Hello friends, welcome to Money Mantra. నేను మీ రామకృష్ణ. మనం రోజు లైఫ్కి సంబంధించి, ఫైనాన్స్కి సంబంధించి, డైరెక్ట్ సెల్లింగ్కి సంబంధించి చాలా టాపిక్స్ మాట్లాడుకుంటాం కదా. ఈరోజు లైఫ్కి సంబంధించిన ఒక టాపిక్ గురించి డిస్కస్ చేద్దాం. బెంగళూరులో ఒక ఎంఎన్సి కంపెనీలో, మల్టీనేషనల్ కంపెనీలో జాబ్ చేస్తున్న ఒక మేనేజర్ ఉండేవాడు. సిటీ అవుట్కట్స్లో ఒక కమ్యూనిటీలో ఒక విల్లా తీసుకున్నాడు అనమాట. సో ఆఫీస్ నుంచి చాలా దూరం, బట్ ఏంటంటే కొద్దిగా ప్లెజెంట్గా ఉంటుంది. చాలామంది ఇన్వెస్ట్ చేశారు. ఒక హండ్రెడ్ హౌజెస్ ఉంటే, హండ్రెడ్ విల్లాస్ ఉంటే అందులో అన్నీ అమ్ముడుపోయినాయి. బట్ ఒక ఇరవై మంది మాత్రమే ఉంటున్నారు. కొంతమంది రెంట్కి ఇచ్చారు, కొంతమంది ఖాళీ ఉంచేశారు. రెంట్ అంత దూరం రాక కొంతమంది ఖాళీ ఉంచేశారు. ఇలా చాలా తక్కువ మంది ఆ ఇళ్ళల్లో ఉండడం వల్ల ఒకవేళ సెక్యూరిటీ ఉన్నా కానీ దొంగతనం చేయడం ఎక్కువ జరుగుతుంది. సిటీ అవుట్కట్స్లో ఉంది, రోడ్లు బాగున్నాయి. సో ఇతని గురించి ఎంక్వైరీ చేశారు. ఇతను ఎంఎన్సీ కంపెనీలో జాబ్ చేస్తాడు, శాలరీ ఎక్కువ ఉంటుంది, సో ఇంట్లో కూడా మంచి వస్తువులు నగలు అన్నీ బాగానే ఉంటాయి. ఇతని ఇంట్లో దొంగతనం చేద్దాం అని కొద్దిగా ఇన్ఫర్మేషన్ లాగారు. ఎక్కడ సెక్యూరిటీతో ఫ్రెండ్షిప్ చేసుకుంటూ అలా ఇలా చాలా ఇన్ఫర్మేషన్ వచ్చింది. కిరాణా షాప్లో మిల్క్ మిల్క్ వాళ్ళ దగ్గర, వాటర్ దగ్గర, ఇట్లా కొంతమందితో ఫ్రెండ్షిప్ చేసుకొని ఓకే తన ఇంట్లో దొంగతనం చేయొచ్చు అని ఫిక్స్ అయ్యారు. సో డైలీ వాళ్ళు ఒకసారి రెక్కీ నిర్వహిస్తున్నారు. అసలు ఇత ఇతనికి నిజంగా వర్కౌట్ అవుద్దా, ఏ టైంలో వస్తాడో, ఏ టైంలో పోతాడో, మనం ఎప్పుడు దొంగతనం చేయొచ్చు అని. సో ఫస్ట్ మండే రోజు ఒకసారి రెక్కీకి వచ్చారనమాట. ఈవినింగ్ టైంలో వస్తే మేనేజర్ అప్పుడే ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే వరకు సెవెన్ అట్లా అయింది. తను ఇంటికి వచ్చి డైరెక్ట్గా ఇంట్లోకి వెళ్ళకుండా ఇంటి వెనక్కి వెళ్ళాడు. ఇంటి వెనకాల ఒక మామిడి చెట్టు ఉంది. ఆ మామిడి చెట్టు దగ్గరకు వెళ్ళి ఈ బ్యాగ్లో నుంచి ఏదో తీసినట్టు తీసి ఆ చెట్టు దగ్గర దాచిపెడుతున్నాడు. సరే, అది దాచాక ఇంట్లోకి వెళ్తున్నాడు. ఇలా మండే చూశారు, ట్యూస్డే చూశారు, వెన్స్డే చూశారు, ఇలా మూడు రోజులు చూశారు. మూడు రోజులు చూసే వరకు వాళ్ళకు ఒక విషయం అర్థమైంది. ఓకే, మేనేజరు తను ఏదో కొన్ని వస్తువుల్ని లేదా అవసరమైంది ఏదో ఈ చెట్టు దగ్గర పెడుతున్నాడు, దీన్ని ఎట్లయినా మనం దొంగతనం చేసేయాలి అని గట్టిగా ఫిక్స్ అయిపోయి నైట్ థర్స్డే రోజు అర్ధరాత్రి రెండు దాటిన తర్వాత దొంగతనానికి వచ్చారు. వచ్చి ఏం చేశారు, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిపోయారు, ఎతికారు. అక్కడ ఎతికితే ఏమీ దొరకలా. రెండు అయింది, మూడు అయింది, నాలుగు అయింది, ఇంకొద్దిసేపు అయితే జనాలందరూ లేస్తారని అని నుంచి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఫ్రైడే అసలు సెవెన్ ఓ క్లాక్ వచ్చారు రెక్కి. మళ్ళీ అసలు నిజంగా ఏమైనా పెడుతున్నాడా లేదా అని చెప్పి పోయి చూస్తే మళ్ళీ చెట్టు దగ్గరికి మేనేజర్ వచ్చాడు, అక్కడ ఏదో పెట్టాడు, వెళ్ళిపోతున్నాడు. వీళ్ళు నైట్ వచ్చారు మళ్ళీ రెండు గంటలకి, మళ్ళీ ఎతికారు, ఫోర్ అవుతుంది, ఏమీ దొరకలా, వెళ్ళిపోయారు. ఇంకా ఇలా కాదు, మనం డైరెక్ట్గా మేనేజర్ ఇంటికి వెళ్ళిపోయి అసలు ఇక్కడ ఏం జరుగుతుందో కనుక్కోవాలి అనుకుని సండే రోజు ఒక ఇన్సూరెన్స్ ఏజెంట్ లాగా వీళ్ళు నలుగురు మంచిగా డ్రెస్అప్ అయ్యి నేను ఇంటికి వచ్చారు. సార్, నా దగ్గర ఒక మంచి ఇన్సూరెన్స్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ ఉంది, మీకు ఒక ఐడియా ఇద్దాం అనుకుంటున్నాము, సో మిమ్మల్ని కలవచ్చా అని తనని అడిగితే తను పిలిచాడు, హాల్లో కూర్చోబెట్టాడు, టీ బిస్కెట్స్ కూడా ఇచ్చాడు. సార్ ఏం ప్లాన్ ఉంది ఏంది అని అడిగితే అందులో ఒక పర్సన్, సార్ సారీ సార్, మేము ఇన్సూరెన్స్ కాదు, యాక్చువల్గా అయితే మేము చిన్న చిన్న దొంగతనాలు చేసుకొని బతుకుతూ ఉంటాము, మీ దగ్గర కూడా దొంగతనం చేయాలనుకున్నాం సార్. నేను కొన్ని రోజులు అబ్జర్వ్ చేస్తే ఈవినింగ్ సెవెన్ మీ డ్యూటీ నుంచి వస్తున్నారు, బ్యాగ్ నుంచి అక్కడ ఏదో పెడుతున్నారు సార్, అక్కడ ఏముందో అని ఎత్తుకుదామని మేము రెండు రోజులు ట్రై చేసాం, అక్కడ ఏం దొరకట్లా, అసలు ఏం పెడుతున్నారు, మీరు పెడుతున్న వస్తువు ఏంటి, మాకెందుకు దొరకట్లా అని చెప్పేసి తను అడిగారంట. సో అప్పుడు ఆ మేనేజర్ బాగా నవ్వి అతను ఏం చెప్పాడంటే, నేను ఎంఎన్సి కంపెనీలో పనిచేస్తాను, నాకు బాస్ ప్రెజర్ బాగుంటుంది, అంటే ఒక మేనేజర్ పొజిషన్లో ఉన్నాను కాబట్టి టీము టీమ్ లీడర్స్ నుంచి కొన్ని కంప్లైంట్లు, ఓకే సో హెచ్ఆర్ నుంచి కొన్ని కంప్లైంట్స్, ఇలా చాలా ప్రెజర్ ఉంటుంది. ఇది కాకుండా అవుట్పుట్ తగ్గిందని చెప్పేసి మేనేజర్ నుంచి ఒక ప్రెజరు, ఓకే సో ఇట్లా మాకు చాలా ప్రెజర్స్ ఉంటాయి. ఈ ప్రెజర్ వల్ల నాకు బుర్ర హీట్ ఎక్కిపోతూ ఉంటుంది. నేను ఈవినింగ్ వచ్చిన తర్వాత మా ఇంట్లోకి వెళ్ళకుండా ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి ఆ చెట్టుని పట్టుకొని నా బ్యాగ్లో నుంచి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ నేను ఇక్కడ పెట్టేస్తున్నాను, నా ఆఫీస్ టెన్షన్స్ అన్నీ ఇక్కడ వదిలేస్తున్నాను, ఇప్పుడు నాది ఫ్యామిలీ టైం, నా ఫ్యామిలీకి నా పిల్లలకి టైం కేటాయించాలి, ఈ గొడవలు ఈ స్ట్రెస్ అంతా తీసుకెళ్ళి పిల్లల మీద పెట్టకూడదు, అరవకూడదు అని గట్టిగా అనుకొని ఇవన్నీ అక్కడ వదిలేస్తున్నట్టు మనస్ఫూర్తిగా ఆ చెట్టుకి అన్ని అప్పచెప్పేసి నేను వచ్చేస్తాను. అక్కడ ఏమీ పెట్టను, జస్ట్ నా ప్రాబ్లమ్స్ అక్కడ పెట్టేస్తున్నాను చెట్టుకి. తెల్లారి మళ్ళీ వెళ్ళేటప్పుడు నిన్న జరిగిన వాటిలలో ఏది ఏది నాకు ఇంపార్టెంట్ ఒక్కసారి రిమైండ్ చేసుకొని సేమ్ ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకొని అవసరమైనవి మాత్రం పట్టుకొని ఆఫీస్కి వెళ్ళిపోతాను. ఇలా నా ఆలోచన విధానం ప్రాపర్గా ఉండడం వల్ల ఫ్యామిలీతో హ్యాపీగా ఉండగలుగుతున్నాను. ఈవెన్ నా జాబ్ నా ప్రొఫెషన్ కూడా ప్రశాంతంగా హ్యాండిల్ చేయగలుగుతున్నాను. ఆఫీస్ టెన్షన్స్కి ఇంటికి, ఇంటి టెన్షన్స్ని ఆఫీస్కి తీసుకెళ్ళాను. ఇప్పుడు ఇంట్లో ఏదన్నా తక్కువైంది, ఇంట్లో ఏదన్నా చిన్న గొడవ అయింది, లేకపోతే పేరెంట్స్ తోటో ఇల్లాస్ తోటో ఏదైనా ప్రాబ్లం అయింది, ఇవి కూడా ఆ చెట్టు కాడ వదిలేసి ఆఫీస్కి మాత్రమే పట్టుకెళ్తాను. నేను ఈ ఫ్యామిలీ టెన్షన్స్ తీసుకెళ్ళి అక్కడ నా కొలీగ్స్ మీద, నా ఎంప్లాయీస్ మీద, నా టీం మీద అరిచాను అనుకోండి, అది పెద్ద కంప్లైంట్ అయ్యి నా జాబ్కే ప్రాబ్లం అవుతుంది. సో ఎక్కడ ఎక్కడ వదిలేసి వెళ్ళిపోవడానికి నేను ఈ ప్రకృతి ఇచ్చిన ఈ చెట్టుకు అప్పచెప్పుకొని వెళ్ళిపోతున్నాను అని చెప్పి చెప్పాడంట. సో ఈ స్టోరీ నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏంటి, మీరు చేస్తున్న పనిలో సవా లక్ష టెన్షన్స్ ఉంటాయి. ఈ టెన్షన్స్ని మీరు ఒక వస్తువుకి, ఒక చెట్టుకు, లేకపోతే ఇంకొక దానికో అప్పచెప్పేయండి. ఇంట్లోకి వెళ్ళే ముందు ఆఫీస్ టెన్షన్స్, ఇంట్లో నుంచి బయటకు వెళ్ళే ముందు ఆ ఇంటి టెన్షన్స్, ఇవన్నీ ఎక్కడ ఎక్కడ బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళిపోతే లైఫ్ హ్యాపీగా హ్యాండిల్ చేయగలుగుతాం. అది హౌస్ వైఫ్ అయినా సరే, ఎంప్లాయ్ అయినా సరే, బిజినెస్ మ్యాన్ అయినా సరే, ఈ ఫామ్లో ప్రాపర్గా ఆలోచిస్తే.
లైఫ్ చాలా బ్యాలెన్స్డ్గా వెళ్తుంది అని ఈ స్టోరీ మనకి చెప్తుంది. ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే ఏం నచ్చిందో కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ లైఫ్లో ఎప్పుడు కూడా గొప్పగా స్థిరపడాలని కోరుకోవడంలో మనీ మంత్ర ముందుంటుంది. Go self made.